హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? బాగున్నారండి. మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇది చూసారండి, మందార పువ్వులు, కరివేపాకు, మందారాకు, గోరింటాకు అండి. ఇది తలకి ప్యాక్ కింద వేసుకోవటాకండి. ఇది పేస్ట్ చేసుకోవాలి. ఇందులో ఉన్నది కాడ, ఇలాగే మధ్యన ఇది ఉంటుంది కదండి, ఇది ఈ కాడ తీసేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇంకోండి 5 7 మందార పువ్వులండి, ఒక గుప్పుడు కరివేపాకు ఫ్రెండ్స్, అలాగే మందారాకు ఒక గుప్పుడు, అలాగే ఇది గోరింటాకు అండి. గోరింటాకు వేసుకోవడం వల్ల అందరూ ఏంటంటే జుట్టు ఎర్రగా అయిపోద్ది అనుకుంటారు. ఎర్రగా అవ్వదు ఫ్రెండ్స్. ఇందులో మనకు మందారము పువ్వు, మందారాకు ఉంది కదండి, ఎర్రగా అవ్వదు జుట్టు, చాలా మంచిదండి. హెయిర్ ఫాల్స్ ఉన్నా తగ్గుతుంది, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, చుండ్రు తగ్గుతుందండి. మొన్న నేను యూట్యూబ్లో చూసానండి ఒక సిస్టర్ పెట్టడం, ఇది అప్పటి నుంచి నేను ఇదే వాడుతున్నాను, మా పిల్లలకు కూడా ఇదే పెడుతున్నాను, చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో కలబంద కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మనం బియ్యం రైస్ కడుక్కున్న వాటర్ ఉంటుంది కదండి, ఫస్ట్ సారి కాకుండా రెండోసారి వాటర్ తీసుకోవాలండి. ఇది పేస్ట్ చేసుకున్నప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా పేస్ట్ చేసుకోవాలండి. ఇది మనకి తలకి వేసుకుని ప్యాక్ లాగా చిక్కగా తయారు చేసుకోవాలి ఇది. అలాగే ఒక స్పూన్ మెంతులు అండి. మెంతులు వల్ల మనకి మీకు తెలుసండి, హెయిర్కి చాలా మంచిది మెంతులు. ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కలబంద వేసుకోవాలండి. కలబంద కూడా వేసి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, కలబంద ఇలా కోసుకుని ఇలాగ ఇంకో స్పూన్తో తీసుకుంటే చక్కగా ఇలా వచ్చేద్దండి కలబంద. కలబంద కూడా వేసుకుందాం. రెండు పీసెస్ కోసుకొచ్చాను కలబంద. ఇదిగోండి ఫ్రెండ్స్, కలబంద ఇలా స్పూన్తో నేను ఇలా తీసుకున్నానండి కలబంద. కలబంద కూడా ఇందులో వేసుకుని మొత్తం మిక్సీ ఆడేసుకుందామండి. మిక్సీ ఆడేసుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ ఆడేసి ఇదిగోండి పేస్ట్ చేశానండి. ఈ రకంగానే పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం ఏ ప్యాక్ వేసుకోవాలి. ఇది ఇద్దరి కోసం అండి. ఇది ఏంటంటే ఒక్కరు ఉన్న వాళ్ళు ఎక్కువ రుబ్బుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని వేసుకోవచ్చండి. వారంలో 2 సార్లు 3 సార్లు వేసుకుంటే చాలా ఉపయోగం అండి ఇది. ఇందులోనే ఒక స్పూను ఆయిల్ వేసి కలుపుకుందామండి. మీరు ఏ కొబ్బరి నూనె వాడితే కొబ్బరి నూనె వేసుకుని కలుపుకోండి. ఒక స్పూన్ కొబ్బరి నూనె. ఇందులో మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచివేనండి. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది, జుట్టుకి హెయిర్కి బలమండి కరివేపాకు కూడాను. కరివేపాకు, మందారాకు, మందార పువ్వులు, మెంతులు, గోరింటాకు అండి.
కలబంద, ఈ 5 రకాలు వేసుకుని ఇలా ప్యాక్ కింద చేసుకుని జుట్టుకు పట్టించుకోవాలండి. ఇదిగోండి బియ్యం కడిగి నీళ్ళు ఉన్నాయి కదండి వాటర్. ఈ వాటర్లో నుండి మనము కొంచెం వాటర్ తీసుకుని ఇందులో మనం ఏ షాంపూ వాడుతున్నామో ఆ షాంపూ ఇందులో ఈ వాటర్లో కలుపుకుని తలస్నానం చేయాలండి. ఈ ప్యాక్ పెట్టుకున్న తర్వాత మామూలుగా చల్లటి నీళ్ళు కానీ గోరువెచ్చని నీళ్ళతో కానీ ముందు తల కడిగేసుకోవాలని శుభ్రంగానే. కడిగేసుకున్న తర్వాత అప్పుడు ఈ షాంపూ కలుపుకుని వాటర్ తోటి తలస్నానం చేయాలండి. హెయిర్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.